తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. తొమ్మిది మైక్ తీసుకొని చిన్నగా చదవండి.
యబ్బేజు
యబ్బేజు
తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను.
తన సహోదరుల కంటే ఘన ఒక్కల చాలు రికార్డ్ అవుతుంది. ఘనము పొందిన వాడై ఉండెను.
ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ
యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించు అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసాను.
దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతని మా అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి యబ్బేజు అంటే వేదన, దుఃఖము, కన్నీరు. యబ్బేజు అంటే వేదన, దుఃఖము, కన్నీరు. యబ్బేజు యొక్క వంశములో కన్నీరు, వేదన, దుఃఖము కలిగి ఎంతో విచారంతో జీవిస్తున్న కుటుంబం అది. ఆ కుటుంబంలో ఎవరు వస్తే ఆశీర్వాదం వస్తుందని చెప్పి వాళ్ళందరూ అనుకున్న సందర్భంలో ఒక ప్రవక్త లేచాడు. ఒక ప్రవక్త లేచాడు. ఆ ప్రవక్త అంటాడు, అయ్యా నా కుటుంబం తీసివేసిన కుటుంబం, రాశిలో లేని కుటుంబం, అభివృద్ధి లేని కుటుంబం, నిరాశలో ఉన్న కుటుంబం, నిందలో ఉన్న కుటుంబం, నిట్టూర్పులో ఉన్న కుటుంబం, వేదనలో ఉన్న కుటుంబం, రోదనలో ఉన్న కుటుంబం, శోధనలో ఉన్న కుటుంబం, దుఃఖంలో ఉన్న కుటుంబం, దయచేసి నా మనవి ఆలకించు. నా తల్లి వ్యాపారం, నా తండ్రి వ్యాపారం చేస్తున్నారు. ఒకవేళ నేను ఏదన్నా తప్పు చేసి సినిమాలకి, సెల్ ఫోన్లకి బానిస అయిపోయి ఆశీర్వాదాన్ని కోల్పోతున్నానేమో, దయచేసి క్షమించు. మా వంశంలో ఎవరికి ఉద్యోగాలు లేవయ్యా, వ్యాపారాలు లేవయ్యా, వ్యవసాయాలు లేవయ్యా, అనారోగ్యాలయ్యా, అప్పులయ్యా, వేదనయ్యా, రోదనయ్యా, శోధనయ్యా, దయచేసి క్షమించు. నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, నీ సంఘం కోసం ప్రార్థన చేస్తున్నావా? నీ గ్రామం కోసం ప్రార్థన చేస్తున్నావా? ఎందుకంటే యబ్బేజు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించాడు, ఆలకించాడు. ఎందుకు ఆలకించాడంటే నీవు చేసే ప్రతి ప్రార్థన నీ కన్నీటి బిందువుని తుడిచివేసే దేవుడు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యబ్బేజు ప్రార్థన చేశాడు. యబ్బేజు ప్రార్థన చేస్తే యబ్బేజు ప్రార్థన దేవుడు ఆలకించి ఆయన మొర్ర విని ఆయన యొక్క సరిహద్దులు విశాలపరచడం కోసం సిద్ధముగా ఉన్నాడు. ఆశీర్వదించుము నిశ్చయముగా నన్ను ఘనముగా హెచ్చించుము. ఆశీర్వదించయా, ఘనంగా హెచ్చించు, ఘనంగా హెచ్చించు. ఉత్తమ కార్యాలు జరిగించగను, బలపరచు ఈ మంటి పాత్రను. ఈ మంటి పాత్ర అయ్యా, వట్టివాణ్ణి ప్రభా, మట్టివాణ్ణి అయ్యా, ఇంతలో కనబడి అందరూ ఆవిరి లాంటి వాడిని ప్రభా, అయ్యా తండ్రి మట్టి పాత్రను జ్ఞాపకం చేసు. ఏ పాటికి వాడు ఇంతలో కనబడి అంతలో ఆవిరి లాంటి వాడును, నీటి మీద బుడగ లాంటి వాడును, దయచేసి నా మొర్ర నా మనవి ఆలకించు. మనవికి మొరకి తేడా ఏంటండి? మనవంటే తెలియజేసుకోవడం, మొరంటే అంగలార్చి దుఃఖించి ప్రార్థన చేయడం. స్తోత్రం, హల్లెలూయా. మొర్ర పెడుతున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు, దుఃఖిస్తున్నాడు, వేదన పడుతున్నాడు, రోదన పడుతున్నాడు, శోధన పడుతున్నాడు తన కుటుంబ ఆశీర్వాదం కోసం, తన జాతి రక్షణ కోసం, నీ గ్రామ రక్షణ కోసం, నీ కుటుంబ రక్షణ కోసం, నీ సంఘ రక్షణ కోసం నువ్వు ఏం మొర పెడుతున్నావు ఒక్కసారి ఆలోచించు. ప్రభు నీతో మాట్లాడతాడు. ఆశీర్వదించు. ఆది కాండంలో అంటాడు, పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో చూడండి. ఆది కాండము పన్నెండు రెండు,
నీవు నన్ను గొప్ప జనముగా చేసి
నీవు నన్ను గొప్ప జనముగా చేసి
నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నీవు ఆశీర్వాదముగా నుండు.
నీవు ఆశీర్వాదముగా ఉందువు.
నిన్ను ఆశీర్వదించు
నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించిన వారిని శపించెదను.
నిన్ను దూషించు వారిని శపించెదను.
బా, అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహామా, నువ్వు నా మాటకు లోబడ్డావు, నా మందిరానికి వచ్చావు, ప్రార్థన చేస్తున్నావు, కాబట్టి కాబట్టి నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నీకు చూపించే దేశంలో వెళ్ళు. మందిరానికి వెళ్ళు, చర్చికి వెళ్ళు, ఆటంకాలను తప్పించుకొని రా అంటాడు. నిన్ను గొప్ప జనముగా చేసి, నిన్ను ఆశీర్వాదముగా నుందు. నీవు ఆశీర్వాదముగా నేను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. అంటే నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తా, నీ మొర ఆలకిస్తా, నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని పేరుని గొప్ప చేస్తా. అమ్మో, ఆ మరియమ్మ ప్రార్థన పోతాం, ఆ మరియమ్మ ప్రార్థన పోతున్నాం. జోలి బాబా కంట్రా ఏమన్నా వస్తే జోలిద్దు మనకి, శాపం వస్తుంది మనకి. ఏమంటున్నాడు? నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదిస్తాను, శపించిన వారిని శపిస్తాను. అంటే నీ జోలికి వస్తే మేలే గాని కీడనేది ఉండదు. దయచేసి ప్రభు మాట్లాడుతున్నాడు, అబ్రహాంతో అంటున్నాడు, అబ్రహామా నిన్ను గొప్ప జనముగా చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తే ఆశీర్వదిస్తా, శపిస్తే శపిస్తా, దూషిస్తే శపిస్తా. దూషించడం అంటే తిట్టడం.
తిట్టడం.
వెరీ గుడ్, తిట్టడం, తిట్టడం, బూతులాడటం, తగాదా తిట్టినా కానీ శాపం కాదని రివర్స్ చేసి పంపిస్తాను.
తిట్టినా కూడా శపిస్తాను.
ఎంత గొప్ప దేవుడు అండి. ఏ గ్రంథంలో ఈ మాటలు లేవు, ఏ గ్రంథంలో ఈ మాటలు. దూషించినా కానీ పాపమేనంట, ఆ పాపం నీకే రివర్స్గా పంపిస్తాను. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యోబు గ్రంథము నలభై రెండు పన్నెండులో అంటున్నాడు చూడండి ఒకసారి. యోబు గ్రంథము నలభై రెండు పన్నెండులో మాట్లాడుతున్నాడు చూడండి. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. స్తోత్రం, హల్లెలూయా. నాలుగు వందల యాభై రెండో పేజీ.
నలభై యెహోవా యోబు
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను.
మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను.
మొదట ఆశీర్వదించిన అంతకంటే అంతకంటే రెండు రెట్లు, రెండు రెట్లు. కాబట్టి ప్రభుతో మాట్లాడు. కోల్పోయినవన్నీ నీవు పొందుటకు, నువ్వేదైతే కోల్పోయావో అవి నువ్వు పొందడం కోసం నీతి మార్గాలలో, సత్య మార్గాలలో ప్రభుని వద్దకు తీసుకుని వచ్చి అప్పగిస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఏంటా నీతి మార్గం, ఏంటా సత్య మార్గం అంటే యేసు ప్రభు. యేసు ప్రభును నమ్మడం ద్వారా ఆ నీతి మార్గంలో నువ్వేది గర్భఫలం కావాలా, భూఫలం కావాలా, వాహనాలు కావాలా, ఐశ్వర్యం కావాలా, అభివృద్ధి కావాలా, స్వస్థత కావాలా, నెమ్మది కావాలా, సమాధానం కావాలా, ప్రభు దగ్గర మొదలుపెట్టి అడుగు. ఆశీర్వదించి మరి అంతకంటే ఎక్కువ ప్రతిఫలాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. ఆశీర్వదించుము నిశ్చయముగా నన్ను ఘనముగా హెచ్చించుము, కార్యాలు జరిగించగను, ఉత్తమ కార్యాలు జరిగించగను, బలపరచు ఈ మంటి పాత్రను, బలపరచు ఈ మంటి పాత్రను. యేసయ్యా, ఓ యేసయ్యా, నీవు తప్ప ఆకాశంలో నాకెవరున్నారయ్యా? యేసయ్యా, ఓ యేసయ్యా, నీవు తప్ప ఆకాశంలో నాకెవరున్నారయ్యా? ఎవరున్నారయ్యా? నాకెవరున్నారయ్యా? ఎవరున్నారయ్యా? నాకెవరున్నారయ్యా? నీవున్నావయ్యా యేసయ్యా, నీవున్నావయ్యా. ఇశ్రాయేలీయుల దేవా నా ప్రభువా, ఇశ్రాయేలీయుల దేవా నా ప్రభువా, నీకు మాత్రమే నేను మొర్రపెట్టుచున్నాను, నీకు మాత్రమే నేను మొర్రపెట్టుచున్నాను, మనములు దయచేసి నిన్ను నమ్ముకున్నాను, మనములు దయచేసి నిన్ను నమ్ముకున్నాను. యేసయ్యా, ఓ యేసయ్యా, నీవు తప్ప ఆకాశంలో నాకెవరున్నారయ్యా? స్తోత్రం, హల్లెలూయా. యా, నీవే నాకు ఆకాశంలో దేవుడు. ఈ లోకంలో దారులు మొత్తం మూసుకొని పోయా ప్రభా, నన్ను ఆశీర్వదించు ప్రభా అని చెప్పి యబ్బేజు ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు మొర్ర ఆలకించి సమాధానం ఇస్తా ఉన్నాడు. యబ్బేజు, నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదించబోతాను మాట్లాడతాను. కీర్తనకారుడు అంటాడు, ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం చూడండి ఒకసారి. దావీదు కీర్తనకారుడు పక్కనే, నా రాజా, నా దేవా,
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించు.
నా ఆత్మ యెహోవా నీతిమంతులను ఆశీర్వదించబడవు నీవే, కేడముతో కప్పినట్టు నువ్వు వారిని దయతో కప్పెదవు.
ఎన్నో
కావున ఐదు పన్నెండు తల్లి, కావున నీ నామము ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు.
పన్నెండు. నిన్ను గూర్చి ఉల్లసింతురు.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడవు నీవే. స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎవరిని ఆశీర్వదిస్తాడంటే నీతిమంతులను. నీతిమంతుల యొక్క వేరంతా కదల్చబడదంట, కదల్చబడదు. నీతిమంతులు ఆశించిందంట దొరుకుతుందంట. నీతిమంతుల మొర్ర పెట్టగా దేవుడు అంట ఆలకిస్తాడంట.
అంటే నీతిమంతులు హృదయము వంశము ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారంటండి. నీతిమంతులు ఎలా మొవ్వ వేస్తారంట? ఖర్జూర వృక్షంలా. ఖర్జూర వృక్షం ఎడారిలో ఉంటుందమ్మా, ఇసుకలో ఉంటుంది అది. కానీ ఆకు వాడదు, ఫలము ఫలించక మానదు. ఎండలో ఉంటుంది అది, ఇసుకలో ఉంటుంది అది. కానీ పచ్చగా నవనవలాడుతా నవనవలాడుతా వచ్చి ఆకు వాడదు, కాపు మానదు. ఎంత కరువు వచ్చినా, వానొచ్చినా, వరదొచ్చినా, తుఫాను వచ్చినా ఆ ఖర్జూర వృక్షాన్ని కదిలించలేదు. స్తోత్రం, హల్లెలూయా. ఆ ఖర్జూర వృక్షంలాగా నువ్వు ఉండాలి. ఆ ఖర్జూర వృక్షంలాగా నువ్వు ఉండాలి. మన గోడ పక్కన ఖర్జూర వృక్షం ఉంది చూసారా? లోపల ఖర్జూర వృక్షాలు ఉన్నాయి చూసారా? అవి మనం తిని పారేసిన విత్తనాలు వర్షానికి మొలిసినవి. అంటే ఎప్పుడు కదలని సీయోను కొండ వలె నీవు ఉండాలి, కదల్చబడని. అంటే ఆ ఖర్జూర వృక్షం ఎలా ఉంటుందంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. తొంభై రెండు పన్నెండులో అంటాడు చూడండి, తొంభై రెండో కీర్తన పన్నెండవ వచనంతో మాట్లాడుతున్నాడు. నీతిమంతులంట ఖర్జూర వృక్షంలాగా మొవ్వ వేస్తారంట, లెబనోను దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు, ఫలించుదురు. కాబట్టి ప్రభు యొక్క చిత్తాన్ని తెలుసుకొని ఎవరైతే ఉంటారో యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడవు నీవే. కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కేడెము అంటే ఏంటండి? కేడెము నీవే నా కొండ, కోట, శైలము, కేడెం అంటాడు దావీదు. ఆ? కేడెం అంటే నా అండవు నువ్వే, నా బండవు నువ్వే. బండగా అండగా ఉండి కాపాడే దేవుడు, నీ చుట్టూ కవచంలాగా ఆవరించి నడిపించే దేవుడు. ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు చూడండి ఒకసారి. మరి ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంతో మాట్లాడుతున్నాడు. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంతో ప్రభు మాట్లాడుతున్నాడు.
మేము నిన్ను ముట్టక
ఆ మేము నిన్ను ముట్టగా నీకు మేలే తప్ప మరేమీ చేయక నిన్ను సమాధానంగా పంపివేసి కనుక నీవును మాకు కీడు చేయకుండానట్లు నీతో నిబంధన చేసుకున్నామని అనుకుంటిమి.
నీకు మేలే తప్ప మరేమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకుందుమనియు అనుకొంటిమి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవని
ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదం పొందిన వాడవని అతడు వారికి విందు చేయగా వారు అన్నపానము పుచ్చుకొని.
అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి.
స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆ రాజుగారు వచ్చి మాట్లాడుతున్నాడు.
ఆ రాజుగారు వచ్చి మరి ఏం పేరు ఆయన పేరు?
అబీమెలెకు.
ఆ అబీమెలెకు రాజు. అబీమెలెకు రాజు వచ్చి, అయ్యా నాయనా, నీకు మేము కీడు చేయడం లేదు, మేలే చేస్తున్నాం, నిబంధన చేసుకుంటున్నాం, కాబట్టి మీకు మాకు మీకు మాకు జగడాలు వద్దు, తగాదలు వద్దు అని ఎవరితో అంటున్నాడు? ఇస్సాకుతో. శత్రువులు పూడ్చిన, చెప్పండి పాడండి. బావులు, జలలు గల బావులు ఇస్సాకు నాకు ఇచ్చినావు, జలలు గల బావులు ఇస్సాకు నాకు ఇచ్చినావు, ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి.
ఉన్నవి. ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు, ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు.
శత్రువులు పూడ్చిన
శత్రువులు పూచిన ఓటలన్నీ
లన్నీయనాగా శత్రువులు
శత్రువులు పూచిన ఓటలన్నీ త్రోవగా, జలలు గల ఓటలు ఇస్సాకునకు
ఇస్సాకు నాకు ఇచ్చినావు, జలలు గల ఊటలు ఇస్సాకు నాకు ఇచ్చినావు, ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి.
జలలు గల ఓటలు ఇస్సాకునకు ఇచ్చిన ఊహలు నాదు ఓటలు రాజా ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు,
నీదు ఊహ
కందవే నీదు ఆశ్చర్యక్రియలు.
నీదు ఆశ్చర్య. ఓ ఇస్సాకు గారు, అయ్యా నీకు మేలు చేస్తాను, కీడు చేయను, దయచేసి మాతో సమాధానంగా ఉండు. ఎందుకంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎక్కడ చేయి పెడితే, ఎక్కడ కాలు పెడితే అక్కడ ఆశీర్వాదాన్ని వద్ద నిలబడి నడుస్తావు. మీరు కూడా మీ జీవితాలు యెహోవా యొక్క నామములో ప్రార్థన చేసి నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది పరిశుద్ధులుగా మార్చబడ్డ వారు ఉన్నట్లయితే నీ మొర్ర దేవుడు ఆలకించి నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించడం కోసం సిద్ధంగా ఉన్నాడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు మనకు చాలిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. ప్రభు యొక్క వాక్యాన్ని గైకొనిమి, మరి కీడు చేయకుండానట్లు నీతో నిబంధన చేసుకుందుమని అనుకుంటివి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవని.
పొందిన వాడు.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
రోజు నేను ఆయన మాట్లాడుకుంటున్నాం, అర్జున్ రెడ్డి గారు, నీవు దేవుని చేత ఆశీర్వదించబడ్డావయ్యా.